విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో ధనురాశి వారి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీన మకర సంక్రమణం చేస్తున్నాడు. కుజుడు ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు వృశ్చికంలో వక్ర సంచారం చేస్తూ రెండవ తేదీన వక్రత్యాగం చేసి ఏడవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు తన మిత్రక్షేత్రమైన మేషంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలో సంచారం చేస్తూ పంతొమ్మిదవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతులను ఆధారంగా చేసుకొని ధనురాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదంగా గడుపుతారు. విద్యార్థులు అనుకోని రీతిలో మంచి ఫలితాలను సాధిస్తారు. పోటీ పరీక్షలలో మంచి ర్యాంకులు సాధించి కోరుకున్న కాలేజీలలో సీట్లను సంపాదించగలుగుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు తాము చేసే వృత్తిలో తృప్తి తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక మెలకువతో ప్రవర్తించడం అవసరం. వ్యాపార రంగంలో వారికి అధికమైన రాబడులు ఉంటాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. వీలైనంత వరకు కొత్త వారికి రుణాలు ఇవ్వకపోవడం మంచిది. శారీరక శ్రమ, ధన వ్యయం అధికంగా ఉంటాయి. అయినప్పటికీ అంతకు మించిన రాబడి ఉంటుంది కనుక వ్యాపార రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రంపై ఆధారపడి ఉంటాయి కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం మంచిది. తద్వారా పూర్తి ఫలితాలను తెలుసుకొనవచ్చును. ధనురాశి వారికి ఈ మాసంలో అనుకూలమైన రోజులు మూడు, ఐదు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై. ఈ రోజులు అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడము, నూతన వస్తువులు కొనుగోలు చేయడము వంటిది మంచిది. ఈ మాసంలో ప్రతికూలమైన రోజులు పద్దెనిమిది, పన్నెండు, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది. ఈ రోజులు ప్రతికూలంగా ఉంటాయి కనుక ఈ రోజుల్లో నూతన వస్తువులు కొనుగోలు చేయడం, నూతన పనులు ప్రారంభించడం వంటివి వాయిదా వేసుకోవడం మంచిది. వాయిదా వేయలేని పక్షంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ దైవబలంతో ముందుకు వెళ్ళండి. ధనురాశి వారు ప్రతికూలతను తగ్గించుకోవడానికి, అనుకూలతను పెంచుకోవడానికి దుర్గాదేవి స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది. ఓం శ్రీ దుర్గాదేవి నమః అని స్మరిస్తూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది.